హలో అండి, ఇక్కడ చూస్తున్నారు కదా జరీ పోగులన్నీ కూడా ఈ విధంగా వడి లోపలికి అంటే అచ్చు లోపలికి ఎక్కిచ్చేస్తున్నాం అనమాట. ఇంత కష్టం దేనికి, ఇంత కష్టం ఎందుకు పడుతున్నామంటే చాలామంది కూడా వన్ ఫిఫ్టీ శారీస్ కలెక్షన్ అయితే అడుగుతున్నారండి. ఆ బార్డర్లు అంటే ముద్ద బార్డర్లో చాలామంది కూడా అడుగుతున్నారు. అందుకని స్టార్ట్ చేద్దామని అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ మా నాన్న అయితే అండ్ పేట ఏరేసి చక్కగా జరీ పోగులు అనేది అచ్చు లోపలికైతే ఎక్కిచ్చేస్తున్నాడండి. చూడండి ఈ విధంగా. ఫస్ట్ ఏమైపోయిందంటే ఫస్ట్ మొత్తం కూడా ఇలాగా వళ్ళన్నీ కూడా ఏరేసామండి. కింద అంటే గుర్తులు గుర్తులకి అంటే ఇన్ని ఒళ్ళికని దారం అనేది కడతామన్నమాట. ఏమైపోయింది, కింద అన్నిటికీ కూడా ఆ ఒళ్ళికి దారం కట్టేసరికి అవి ఎప్పుడు ఊడిపోయినాయి, ముడి అంతా కూడా ఊడిపోయి మొత్తం కూడా కలిసిపోయినాయి అండి. కలిసిపోయి ఎంత కష్టపడ్డామో, దగ్గర దగ్గర రెండు మూడు గంటలు సేపు పట్టింది మాకు అవన్నీ కూడా ఏరడానికి. ఆ కష్టం అంతా వృధా అయిపోయిందనమాట. మళ్ళీ మొదటి నుంచి మళ్ళీ పోగులన్నీ కూడా ఏరుకుంటూ వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ నాన్న ఒక్కడే కష్టపడుతున్నాడని ఇంకా నేను కూడా హెల్ప్ చేద్దామని అయితే వెళ్ళానండి. ఇంకా ఎందుకంటే నా కోసమే కదా ఇంత కష్టపడుతున్నాడు, అందుకనే ఇంకా నేను కూడా వెళ్ళి హెల్ప్ చేస్తానన్నమాట. ఇటువైపు మా నాన్న పోగులు ఎక్కిస్తున్నాడు, అటువైపు నేను ఎక్కిస్తున్నాను అన్నమాట. చూడండి, ఇక్కడ తీసేది మా అమ్మ వీడియో అనమాట. ఈ విధంగా అయితే పోగులు అనేది ఇలా ఎక్కిచ్చేస్తున్నామండి. ఎందుకంటే ఇంత కష్టపడుతున్నాము, అడిగిన వాళ్ళకి ఈ శారీస్ అనేది అందజేయాలని నాదొక చిన్న ఆరాటం అన్నమాట. అందుకని ఈ కష్టం అండి. ఇంకా నేను కష్టపడుతున్నాను కాదు, మా అమ్మ నాన్న కూడా కష్టపడుతున్నానని అనిపిస్తుంది ఒక్కోసారి. కానీ తప్పదు, మనం కొంచెం రేంజ్కి వెళ్ళేదాకా కొంత రీచ్ అయ్యేదాకా కూడా తప్పదండి ఈ ఈ కష్టం అనేది అమ్మ నాన్నకి. బట్ నా కోసం చాలా కష్టపడతారు అండ్ నేను ఏదైనా ఏమన్నా నేస్తారనమాట. సో ఈ కష్టానికి ఫలితం అనేది వస్తుందని, ఎప్పటికైనా వస్తుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.